గొడవ చేయలేదుగా చేయలేదు సార్ రేయ్ దిగన్రా కేకే రండి మనం ఫ్రీగా ముందు సీట్లో కూర్చోందా ఓన్ ఆఫ్లో ఉంది స్విచ్ ఆఫ్ అని తెలుగులో వస్తుందిరా అప్పుడు అమ్మాయి మనూల్లోనే ఎక్కడ ఉంది రే అటుపక్క చైర్లోకి మెసేజ్ పంపించొచ్చుగా ఇంతకు ముందే పంపించేశానురా అన్నా ఇక్కడే తినేసి వెళ్దామా నాకేం వద్దురా నేను వెళ్ళే దారిలో మా ఊర్లో తిరిగేస్తానుగా ఐ ఫీల్ ఇట్స్ మిస్టేక్ సార్ కోర్టులో సరెండర్ అయిన కేకేని మన మనుషులతో కిడ్నాప్ చేయించాం ఎవరు చేశారు హోమ్ మినిస్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మనమే చేశామని ఎనిబడి కెన్ సార్ మీడియా దీన్ని ఇష్యూ చేస్తే గవర్నమెంట్ తప్పుకుంటుంది మనల్ని చేస్తారు సార్ అపోజిషన్ లీడర్ ఫోన్ చేసి కేకే ఎలా ఉన్నాడని అడిగారు సార్ కేకేనే ఆయన ఆడిటర్ ఆయన పౌరులోకి వస్తే మనకి ఏం కావాలన్నా చేస్తారు సార్ నాకే చాలాసార్లు పర్సనల్గా హెల్ప్ చేస్తారు సార్ డబ్బు నీళ్ల ఖర్చు పెడతారు నువ్వు అతనికి నమ్మిన బంటు అని నాకు తెలుసు ట్రాన్సాక్షన్ అంతా సూపర్గా ఉంటుంది సార్ ఓకే అంటే మీరు ఇన్వాల్వ్ కాకుండా నేనే పూర్తి చేస్తాను రత్నం గవర్నమెంట్కి పంచడానికి జీతం తీసుకుంటున్నాను మేమౌన సార్ మాట్లాడారు అర్థం చేసుకోవడం లేదు అపోజిషన్ పార్టీఏ పవర్లోకి వస్తుందని మనమే రిపోర్ట్స్ ఇచ్చాము ఉంటే మంచిదని చెప్పు సార్ కృష్ణమూర్తిగా లోపల రెడీ చేయమన్నారు కేకే తీసుకుని వస్తున్నారు కోర్టులో సరెండర్ అయిన మనిషిని ఎలా ఎత్తుకొస్తారు ఎవరో మన ఊరు గుర్రాళ్ళు ఎవరితో చేయాలి ఆ జంక్షన్ దగ్గర కాస్తాపన్న అన్న వెళ్ళొస్తా అన్న సరేరా ఇంటికి వెళ్ళి ఫోన్ అలాగే అన్న జాగ్రత్త కావాలండి ఫోన్ చేస్తాను మర్చిపోకుండా ఫోన్ చేయరా అలాగే ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను ఎరా ఇంకోడేడి వచ్చేదారిలో అడుగులో దిగిపోయాడు సార్ జాగ్రత్తగా పోండి రే ఆ కేక సంగతి ఎవరితో మాట్లాడకండి వెళ్ళండి అలాగే సార్ బాగా నిద్రపోయావా ఫ్రెష్ గా వస్తున్నావు ఏసీ గారు మీకు నైట్ ఫోన్ చేశారట మీకు తీలేదట సార్ అంటున్నాను తప్పు అనుకోకండి మీరు ఆయనతో కాస్త అడ్జస్ట్ అయిపోతే డ్యూటీ మాత్రం చేయవు ముందా ఏసీకి పంపు కొట్టాం మానే అప్పుడే నీకు మంచి జరుగుతుంది సార్ ఏంట్రా బయలుదేరుతున్నా బయలుదేరండ్రా ఇక మీద బయట ఊరికి డబ్బులు మిగిలెట్టాలని పార్క్ లోనో బస్టాండ్ లోనో పడుకోకండి ఎక్కడైనా రూమ్ తీసుకోండి చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి చూడడానికి అచ్చం దొంగలాగే కనిపిస్తున్నారు ముఖాన ఘాట్లు పళ్ళుడిపోయి అన్ని కేసుల్లోనూ మిమ్మల్ని పట్టుకెళ్తారు అలాగే సార్ నవీతే కనబడుతుందా సార్ ఏసీ గారు ఆయుధూ చేయాలంటున్నారు క్లీన్ చేయడానికి మనుషులు దొరకలేదు వీళ్ళతో చేయించుకుందామా రే స్టేషన్ని శుభ్రం చేసి వెళ్తారా చూడండి సార్ మాట్లాడుకుందామా ఇంట్లో పెళ్ళాం పిల్లలంతా ఫెస్టివల్ టైంలో ఎందుకు లేటుగా వస్తున్నారని అడగరు అడుగుతారు అందుకని పని అనుకోగలమా ఈ ప్రాబ్లం రాకూడదనే నేను పెళ్ళే చేసుకోలేదు అందుకేగా ఒకే టైంలో ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారు త్రీ సమ్ ఫోర్ సమ్ ఏం చేస్తున్నారు గర్ల్ ఫ్రెండ్స్ గురించి తెలుసు నా పనేటో తెలీదా ఏంటి మిస్టర్ కృష్ణమూర్తి మీరు మూర్తనే పిలవచ్చు అన్నిట్లోనూ మీరే నాకంటే పెద్దవారు మీరే నన్ను కస్టడీలోకి తీసుకున్నారు మీరే పెద్దోళ్ళు అలాంటిదేం లేదు నేను సాదాసీదా ఇన్స్పెక్టర్ని మీరంటే మీరు మాత్రమే కాదు ఈ సిస్టమ్ ఈ సిస్టమ్ చాలా పెద్దది మనం ఒట్టి పాంచే ఇప్పుడు మన మధ్య గేమ్ స్టార్ట్ అయింది ఇది ఎవరికోసం ప్రారంభించిన గేమో నాకు తెలుసు మీరు నన్ను అడ్డం పెట్టుకుని ఆయన పట్టుకోలేరు ట్రై చేయండి సార్ నిన్న మీరంత హార్ష్గా మాట్లాడిన తర్వాత ఇక మీతో ఈ కేసు గురించి మాట్లాడడం కుదరదు అనుకున్నాను ఇప్పుడు మీరే కాల్ చేసి వాళ్ళని మాట్లాడడానికి రమ్మన్నందుకు చాలా థ్యాంక్స్ సార్ మాట్లాడడంలో తప్పేం లేదుగా ఆఫ్ కోర్స్ ఆఫీస్లో ఇవన్నీ మాట్లాడుకోలేవు అందుకే వాళ్ళని ఇక్కడికి రప్పించమన్నాను నాన్ ది పార్ట్ ఆఫ్ ద సిస్టమ్ సార్ రోహన్ నువ్వు బయలుదేరు లెక్ ఇంట్రడ్యూస్ వాళ్ళకి నేను తెలుసుగా తెలుసు సార్ నేను మాట్లాడుకుంటాను నువ్వు దీని గురించి ఇంకెవరితోనూ మాట్లాడదు ఓకే సార్ హాయ్ రోహన్ హాయ్ సార్ దిస్ ఇస్ ఫ్రాంక్ హాయ్ ఫ్రాంక్ అన్నీ మాట్లాడారా అన్నీ మాట్లాడాను దేనికి వరే కాకండి వెళ్ళి మీటా ఉంటాయా వెళ్ళండి సో బై ప్రొఫెషన్ యు ఆర్ అండ్ ఆడిటర్ అవును నా పిల్లో కొంచబండి నడు పట్టేసింది థ్యాంక్ యూ లేదు కదా కావాలంటే పడుకుంటారా నేను కూర్చున్నావు థ్యాంక్స్ మీరే టైర్డ్గా ఉన్నారు పడుకోండి థ్యాంక్స్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ బిగ్ షార్ట్స్ చాలామంది మీ క్లయింట్స్ పొలిటీషియన్స్ బిజినెస్మెన్ సినీ యాక్టర్స్ ఆమె రైట్ ఎస్ యు హీరోయిన్ తారక్ కూడా మీరే ఆడిటర్ కదా సార్ నేను ఆవిడ ఫ్యాన్ సార్ కొన్ని రోజుల క్రితం ఏమన్నా ఆపరేషన్ చేయించుకున్నారా ముందు బాగా ఎత్తుగా ఉంది అదే సార్ ముక్కు కేకే మీకంటే ఎఫిషియంట్ అయిన ఎస్టాబ్లిష్ అయిన ఆడిటర్స్ కంటే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది ఎలా సి మనీ ఈజ్ సంథింగ్ దట్ విల్ నాట్ బి దే విత్ ఎవ్రీబడి మన ఒక్కసారైనా ఆలోచించుకోం ఎంత సంపాదిస్తున్నాం అయినా మన చేతిలో డబ్బులు లేవే అని రైట్ నాకైతే ఎప్పుడు అలాగే ఉంటుంది సార్ ఇప్పుడు మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నప్పుడు ఏదో తెలియని బయటికి చెప్పుకోలేని ఏదో భయమో గిల్టో ఉంటుంది కదా ఉంటుంది సార్ మీకు ప్రపంచంలో ఉన్న మతాలన్నీ కూడా డబ్బు దాచుకోవడం తప్పు అనే మైండ్కి నేర్పిస్తాయి అందులోను మనలాంటి దేశంలో ముప్పవంతు జనం పేదరికంలో ఉన్నప్పుడు డబ్బు నోడు దొంగలాగానో ఓ నేరసుడు కనిపిస్తాడు అది వాళ్ళకు మాత్రమే కాదు వాడు తన గురించి అలాగే ఫీల్ అవుతాడు ఆ ఫీలింగ్ కాస్త అన్బేరబుల్ అయ్యేటప్పుడు హీ చూసెస్ టు లూజ్ హిస్ మనీ ఆ గిల్ట్ లేనివాడు తన కష్టాన్ని గౌరవించేవాడు డబ్బులు దాచుకోవడం సిగ్గుపడే విషయం కాదు ఇట్స్ అ టోకన్ ఆఫ్ అప్రిసియేషన్ అని తెలిసిన వాడి దగ్గరికే డబ్బులు వచ్చి చేరతాయి దాన్ని గిల్టీగా దాచిపెట్టుకోకూడదు డబ్బుని సెలబ్రేట్ చేయాలి ఎలా పార్టీలనే పేరు మీద మీరు చేస్తుంటారే అలాంటి సెలబ్రేషన్స్ సార్ సార్ బాత్రూమ్ బాగా మురిగ్గా ఉంది కొంచెం యాసిడ్ ఇచ్చారంటే సో మీరు హెల్ప్ చేస్తున్నారు ఎస్ ఐ డూ హెల్ప్ మై ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ని మీట్ చేయించడం అందులో ఒక ఫ్రెండ్కి కమిషన్ తీసి ఇవ్వడం ఆ కమిషన్ విదేశాల్లో ఇన్వెస్ట్ చేయించడం విదేశీ కంపెనీలకి ఇక్కడ స్థలాలు కనిపించడం స్విస్ బ్యాంక్లో డిపాజిట్ చేయించడం ఇలాంటి హెల్ప్ అంతేగా యూ గట్ అ ఫ్యూ థింగ్స్ రాంగ్ అబౌట్ మీ కొన్ని విషయాలు కరెక్ట్గా తెలుసుకున్నారు బట్ దిస్ ఇస్ రాంగ్ సరే ఏది కరెక్ట్ అదైనా చెప్పండి ఏం పని చేస్తుంటారు ఇప్పుడు మీరే అన్నారుగా ఐ మీన్ ఆడిటర్ ఆరంభించిన చోటే ఉందాం ఓకే మిస్టర్ కేకే నైట్ అంతా ట్రావెల్ చేసి వచ్చాం కదా కాసేపు పడుకోండి రమేష్ రా మావా స్టేషన్ లో ఉన్న మనూరు స్టేషన్ లో ఉండాలరా అందరూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు ఈ బిల్డింగ్ ఇక్కడ ఉన్న పోలీసులు అంత సూపర్ గా కదా నువ్వేమంటావరా అఫ్జల్ అవునన్నా ఏం ఏం అడిగినా గా లెక్చర్ ఇచ్చినట్టు మాట్లాడతారు నిద్రలోంచి లేపు ఎంతో భయపడుతున్నారే అంత భయవా డబ్బె ఎక్కువగా ఉంటే భయంగా ఉంటుందా వెళ్ళి మోహం గడుకుని రండి నేను ఇప్పుడు మాట్లాడే మూడ్లో ఉన్నా పర్వాలేదు సార్ మన డబ్బే 新闻呀。 ఫిబ్రవరి ఇరవై అరవ తేదీ మీ రిసార్ట్లో మీ సార్కి ఓ విదేశీ కంపెనీకి ఒక డీల్ సైన్ అయ్యింది ఆ ట్రాన్సాక్షన్ కోసం గవర్నమెంట్ ఇన్ని తాగున్నారు తాగిన వాళ్ళతో మాట్లాడడంలో నాకు ప్రాబ్లం ఉంది ఆల్కహాల్ మీ సిస్టమ్ నుండి దిగిన తర్వాత మాట్లాడుకుందాం సరేనా సెట్ చేయండి గారు ఎంత రిస్క్ తీసుకునైనా కేకేను పట్టుకోమన్నారు ఏసీ గారు ఎంత రిస్క్ తీసుకునైనా అతను బయటకు పంపించాలని చూస్తున్నారు ఏం అర్థం కావడం లేదే రాబోయే ఎలక్షన్లు అసలు ఏ పార్టీ అధికారంలోకి రాబోతున్నా అన్నది కేకే మాట్లాడతాడా మౌనంగా దానిపైనే దానిపై ఉంటుందా పోని పీలో అపోజిషన్ సేమ్ గా ఉన్నప్పుడు ఏదో లైసెన్స్ కోసం పెద్ద చేతులు మారుతాయి ఆయనకే రెండు వేల కోట్ల కమిషన్ ఇచ్చారని ఊళ్ళో వాళ్ళంతా చెప్పుకుంటున్నారు ఈ కేకేనే ఆ డబ్బంతా తీసుకుని అతని కోసం అక్కడక్కడ ఇన్వెస్ట్ చేశాడు అంటున్నారు వీడు కనుక నోరు ఇప్పాడంటే అతన్ని పట్టుకుని లైఫ్లాంగ్ లోపలేస్తారయ్యా దానికోసమే గవర్నమెంట్ చెత్త విధానాలు ట్రై చేస్తుంది డీసీ గారిని అర్జెంటుగా ఇక్కడ బదిలీ చేసింది కూడా అందుకే వీడు మాట్లాడకుండా ఉండడానికి ఏమేం చేయాలో అవన్నీ అపోజిషన్ ఏసీతో చేయిస్తుంది ఇంకో విషయం రమేష్ నా అనుభవంతో చెప్తున్నాను ఈ తెచ్చు మూత్రం కాస్త జాగ్రత్తగా ఉండమని ఆ కేకేని కిడ్నాప్ చేసిన వాళ్ళందరినీ వాళ్ళు వరుసపెట్టి లేపిస్తారు చూడు ఖచ్చితంగా అదే జరగబోయేది సార్ టూ ఇన్స్పెక్టర్ క్యారీ ఆన్ ఏమైనా చెప్పాడా లేదు సార్ ఓ పని చేయ్ పట్టు పట్టుపట్టు వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే మూడు సీఆర్లు ఇస్తాము దీంతో ఇష్యూని వదిలేమన్నారు వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు మిగతా వాళ్ళ దగ్గర ఫైవ్ సిఆర్ వరకు లాగొచ్చు అక్కడ ఎవరిని నిలబడి ఇవ్వద్దు వెళ్ళమని చెప్పు కబడ్డీ టోర్మరు కోసం వచ్చారు సార్ సార్ వెళ్ళిన తర్వాత రావచ్చు మీకు ఇంకా రెండు నిమిషాలే టైం ఆలోగా నేను అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తే చాలా అవాయిడ్ చేయొచ్చు మూర్తి ఐ విల్ గివ్ ఏ గుడ్ డీల్ ఇన్నాళ్ళు నువ్వు గురించి అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువగా డబ్బించేది పది నిమిషాలు నా కొడుకు మాట్లాడాలి ఏమైనా చేయండి ఆట తీస్తా బాగున్నారు మాట్లాడాలంటావా పూర్తి ఏయ్ తాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురా Sjá... Sjá, við... Sjá! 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 Sjá, við... Sjá! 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 Ítti talaður! Æga! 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 Við... Æga! Eyj! Góði þig að fjá fjá fjá! Æga. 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 Æga! సరే కాడ నడవరా అంటే లేస్తాంరా అక్కడికి వెళ్ళి కూర్చోపా లీడింగ్ మురళి మన వల్ల ఆయన దొరికిపోయాడు ఎలాగైనా ఆయనకి హెల్ప్ చేయాలిరా ఎందుకు రానవసరమైన పనులు స్టేషన్ని క్లీన్ చేయమన్నారు ఆ పని చేసి మనం వెళ్ళిపోతాం మావా తప్పు చేసే అనిపిస్తుందిరా వదిలేరా వారి కోసం మనం బాధపడ్డం ఎందుకు వారు పెద్ద ఫ్రాడ్ ఉంటాడు మామా మనం వదిలేస్తే వీళ్ళు ఊరుకుని ఉంటారా ఇంకెవరితోనైనా ఈ పని కానిచ్చుంటారు ఇప్పుడు ఈ పని చేయడం వల్లే మనకు ఈరోజు కొంతమంది పోలీసులు తెలుసురా రేపు ఏదైనా సమస్య వస్తే హెల్ప్ చేస్తారుగా మనం పట్టుకోవడం వల్లే కానీ ఇంత కష్టపడుతున్నారు దానికి టైం అంటూ లేదా పదకొండు గంటలు బీచ్లు మీకేం పని సార్ ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంగా మాట్లాడుకుంటున్నాను సార్ ఏం ప్రాజెక్టు ఏంటో ఏ ఎక్కడికి వెళ్తున్నావు బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను సార్ సార్ సరే త్వరగా కానీ పరిస్థితి ఏమన్నాడు సార్ ఏముందో చూద్దాం సార్ నో సార్ యాక్చువల్లీ ఐ డోంట్ హ్యావ్ ఎనీ ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఇన్స్పెక్టర్ మా సార్ కాదు సార్ స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్ మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్ క్షమించండి సార్ సరే సార్ ఫోన్ తీసుకోండి సార్

ఖర్చు పెట్టైనా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారట సార్ సార్ హలో హలో ఓకే మూర్తి అబ్బుందా దగ్గర సార్ లేదు సార్ సార్ కింద ఎంట్రెన్స్లో బోర్డ్లో రాసుంది సార్ చూసురామంటారా సార్ పొద్దు నువ్వు ఫోన్ చేయి నేను దద్దు మాట్లాడదాన్ని చెప్పు రామచంద్ర ఏదైనా తెలియదు సార్ ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతా చెప్తానంటున్నారు సార్ సరే ఫోన్ అతనికేమో లేదు సార్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడుతాను అంటున్నారు సార్ నేను అరగట్ల వస్తాను అర్జెంట్ అయితే పోన్ అలాగే సార్ డీసీ ఎప్పుడు వచ్చారు ఆయన రాగానే నాకు కన్ఫర్మ్ చేయకరా హై లీడింగ్ చైన్ తీసావయ్యా ఇంట్లో రత్న స్వామి మనసు అండి తప్పు చేస్తా ఓకే కే నువ్వు చెప్పండకూడదు నేనేం చెప్పాను నేనేం చెప్పలేదు పెద్ద ప్రాబ్లం ఎలా ఉందిరా వెళ్ళిపోతే మంచిది చెప్పాను ఫండ్స్ విషయంలో వాళ్ళకి అగేన్స్ట్ గా నువ్వు మారవని ఫండ్స్ నీ చేత హ్యాండిల్ చేయించారు యూ బిట్రేట్ దెమ్ వీడిని కట్టి పైన వేలాడిదేయండి నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వు వాడు మాట్లాడితే ఎవరెవరి లోపల పెడతారో తెలుసుగా మన స్టేషన్ ఎంతో చేశాడు నాకు కూడా చాలా చేశాడు నా కూతురికి మెడికల్ సిట్ ఇప్పించింది వాడే దానికి ఏం చేయమంటావు వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదని కొట్టాను